సీఎం ఎవరు?
తెలుగుదేశమే, తెలుగుదేశమే రావాలా, తెలుగుదేశమే రావాలా మళ్ళాసారికి.
రైట్ రైట్ రైట్. అది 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నా మొగుడు ఉండు ఉండు, చెత్తకి తాత తన్నులాడు ఏనాడో చెత్త పన్నున్నదా?
ఆగు, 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 చెప్తున్నాను.
చెత్త వేసుకున్నాడు. మూడు పిల్ల నా మూడు కాళ్ళు చేయి పడిపోయింది. చెత్త పని ఎక్కడ తెచ్చి కష్టపడి తెస్తాం ముసలోళ్ళమి? చెత్తకు డబ్బు ఎక్కడ తెస్తాం? ఇది న్యాయమేనా? మొగుడు జీతవాడి పిల్లలకి చెయ్యాపు డబ్బులు వేసి, పేదవాడి పిల్లలకి చెయ్యాపులు వేసి కాకులు కొట్టేసి గెద్దలు కారం వేయడమా? పేదల మీద పెంచాడు రేట్లు.
క్లారిఫికేషన్.
మా మూడు వేలు పెన్షన్ ఇస్తున్నా అంటున్నాడు.
జగన్ పెన్షన్
మూడు వేలు అయితే ఎవరికి ఇస్తారు? ఎందుకు ఈ పథకాలు పెట్టి ఎవరికి కావాలి బాబు పథకాలు ఇయ్యని? కూలి పని చేసుకోవడానికి ఎవరికి ఇస్తారు? కూలి పని చేసుకునే వాళ్ళు బతికిన వాళ్ళు ఎవరు పెద్దోళ్ళు అవుతారు.
అది కాదమ్మా,
కాదు
అది కాదు, జగన్ పథకాలు ఇస్తున్నాడట కదా.
కాదు, పథకాలు.
అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎవరు రావాలి?
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కంపల్సరీ రావాలి. ఇంకా ఏది వచ్చినా సరే ఇంకేం చేసిందేం లేదు. ఇప్పుడు ఇప్పటి వరకు పరిపాలన చూస్తున్నాం కదా ఆల్రెడీ. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం చూసింది, మనం ఎంత మనం ఎంత అనుభవించామో అంత మళ్ళీ ఇంకా మళ్ళీ తిరిగి ఎక్స్ట్రా రావాలని కోరుకుంటున్నారు ఇప్పుడు జనాలు ఎక్కువ శాతం. ఆ కోరుకునే జనాలకి ముందు తెలిసిందని తెలియాలి. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు చేసిందంతా తెలియాలి. మెయిన్
పెందుర్తిలో ఎవరు గెలిచే అవకాశం ఉన్నది?
బండారు బండారు సత్యనారాయణమూర్తి గారు కంపల్సరీగా
మొత్తం రాష్ట్రం మొత్తం మీదుగా జనసేన మరియు టీడీపీ కలిసి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నది?
వన్ ఎయిటీ వన్ ఎయిటీ పక్క.
ప్రస్తుత పరిపాలన ఎలా ఉన్నది?
ప్రస్తుత పరిపాలన చాలా దౌర్భాగ్యంగా ఉందండి. ఈ రాష్ట్రం ఎక్కడికో పోయిందండి. కనీసం కనీసం మౌలిక సదుపాయాలు కల్పించలేని దుస్థితి పరిస్థితిలో ఈ యొక్క ముఖ్యమంత్రి కానీ, ఈ పరిపాలన కానీ, ఈ యొక్క ఎమ్మెల్యేలు కానీ ఉన్నారండి. ఎటువంటి కూడా ఈ ఈ రాష్ట్రం అనేది చాలా ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి పోయిందండి. అదే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తారు. ఈ జిల్లా కూడా బాగుందండి. విశాఖపట్నం జిల్లాలో చూస్తూ ఉన్నారు మీరు అందరూ. ఈ గుంతలు పడిపోయి, ఈ ధూళి, ఈ దుమ్ము వెళ్ళిపోయి కనీసం ఒకరికి ఉపాధి లేదు, అవగాహన కూడా లేనాడు ముఖ్యమంత్రి పరిపాలన ఇంత చాండాలంగా ఉంది, మరి దారుణంగా ఉంది.
మరో మరోవైపు తొంభై ఎనిమిది శాతం నేను హామీలన్నింటినీ నెరవేర్చాను, ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది అంటున్నారు.
ఎక్కడ ఏం హామీలు ఏర్ప ఏర్పరిచారండి? మీరు చూస్తున్నారు, ఈ రేట్లు పెరిగిపోయి అలా డబ్బు లేదు, అమ్మఒడి ఈ ఏ చెప్తున్నారు తప్ప ఏమి మీరు చెప్పినట్టు మద్యపాన నిషేధం అన్నారు, ఎక్కడ చేశారు? సన్న బియ్యం అన్నారు, ఎక్కడ చేశారు? బోరు బోర్లు ఇస్తానన్నారు, రిగ్గులు కోయిస్తామన్నారు, రైతులందరికీ కూడా ఉచితంగా బోర్లు ఇస్తానన్నారు, ఎక్కడ ఇచ్చారు? ఏ హామీలు చేశారు? సిపిఎస్ రద్దు అన్నారు, అమరావతి కడతానన్నాడు, ఏ ఒక రాజధాని లేదు, ఏం లేదు, ఏం హామీలు చేశారు?
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఉమ్మడి రాజధాని మేలు అంటున్నారు, దీనిపై ఎలా చూడాలంటారు?
మరి ఆయనకు ఆయన అవగాహన లేకుండా మాట్లాడతాడు. ఒక ఎవడి ఆయనే కదా, ఎవడిష్టం మాట్లాడుతున్నాడు. వైవి సుబ్బారెడ్డి ఒకలా మాట్లాడు, విజయసాయి రెడ్డి ఒకలా మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి ఒకలా మాట్లాడు, అమర్నాథ్ ఒకలా మాట్లాడుతున్నాడు. రాజధానులు మూడు రాజధానులు ఒకటి ఒకడంటాడు, ఒకటే రాజధాని ఒకడంటాడు, లేదంటే మళ్ళా అమరావతి రాజధాని ఒకడు అంటున్నాడు. వీళ్ళకి ఎవరికి కూడా అవగాహన లేదండి. ఒక ఒక మంత్రికి కూడా ఆయన యొక్క మంత్రి యొక్క తాలూకా ఒక ప్రోటోకాల్ సిస్టమే తెలియట్లేదండి.
రెండు వేల ఇరవై నాలుగులో జనసేన మరియు టీడీపీ ప్రభుత్వం కలిసి ఎన్ని సీట్లు చేసే అవకాశం ఉన్నది అంటారు?
జనసేన తెలుగుదేశం పార్టీ ఎలాగ లేదైనా సరే నూట నలభై పైన సీట్లు వస్తాయండి ఖచ్చితంగా. ఎందుకంటే అది ఎన్ని సర్వేలు చేసుకొని కానీ జనాలు కానీ కింద నుంచి గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ ఈ లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డికి చేసి చాలా తప్పు చేసాం, మన తప్పు తెలుసుకున్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రావాలి. జనసేన ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం పార్టీ వస్తేనే తప్ప మనకి ఈ మంచి జరగదనే ఉద్దేశం మీద ఉన్నారు.